అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారి చేతుల మీదుగా ఇప్పుడే మేము పార్టీలో చేరటం జరిగింది. మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియపరుస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా మా జిల్లా మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అట్లానే విజయవాడ నుంచి మన మంత్రి గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అతను మద్దాలి గిరిధర్ గారు, అతను ప్రకాశం జిల్లా మంత్రి గారు ఆదిమూలపు సురేష్ గారు, అట్లానే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను.
సురేష్
ఈరోజే ముఖ్యమంత్రి గారు కండవ కప్పి పార్టీలో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఈ 1 ఇయర్లో అనేక వెల్ఫేర్ స్కీమ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇటు మధ్యతరగతి కుటుంబాలు కానీ పేద కుటుంబాలు కానీ అందరూ కూడా చాలా ఉపయోగపడుతూ ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా ఈరోజు వెల్ఫేర్ స్కీమ్స్ మీద ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. అందువల్ల భవిష్యత్తులో కూడా ఇంకా కూడా మంచి స్కీమ్స్ తీసుకొచ్చి ప్రజల్లో చెరగని ముద్ర వేసుకుని ముందుకు పోవాలని గౌరవ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారికి నేను తెలియపరుస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియపరుస్తున్నాను.
నిమిషం మీరు బాలినేని గారు మాట్లాడారు.
సార్, జిల్లా మంత్రులు మాట్లాడుతున్నారు.
అయిపోయింది చాలు.
Sir.